కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ యూరియా విషయంలో పార్టీని ప్రతిపక్షాలు చేసే పనిలో పడ్డాయని జిల్లా నాయకులు గారి నరేందర్ రెడ్డి అన్నారు వెల్దుర్తి మండల కేంద్రంలో గురువారం కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు గతంలో కంటే వెల్దుర్తి మండలానికి ఇరవై మూడు వేల బస్తాల యూరియా అదనంగా సరఫరా అయిందని తెలిపారు కొందరు రైతులు ముందస్తుగా మందు బస్తాలను నిల్వ చేసుకుంటున్నారని అవసరం మేరకే యూరియా తీసుకోవాలని రైతులకు సూచించారు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో సైతం యూరియా కొరత విషయం అందరికీ తెలుసని అది పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీపై ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు రైతులకు సరిపడా యూరియా సరఫరా చేస్తామని ఆందోళన చెందవద్దని సూచించారు యాసంగి సీజన్ కి కూడా ఎలాంటి కొరత రాదని కొందరు కావాలని కొరత సృష్టిస్తున్నారని ఆరోపించారు ఈ కార్యక్రమంలో జిల్లా నాయకుడు హనుమన్న గారి నరేందర్ రెడ్డి తాజా మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ రాష్ట్ర ఫిషర్మన్ కార్యదర్శి తలారి మల్లేష్ సొసైటీ డైరెక్టర్ కృష్ణ గౌడ్ జీతయ్య గారి కృష్ణ శ్రీనివాస్ జంగీర్ రాములు నాయకులు పాల్గొన్నారు చూస్తే గత సంవత్సరం ఇదే సీజన్ లో పద్దెనిమిది వేల బస్తాలు మాత్రమే సరిపోయినాయి అదే ఈ సంవత్సరం వచ్చేసరికి ఇరవై మూడు వేల బస్తాలు వచ్చినా ఇంకా సరిపోతలేదు రైతులు ఆత్రుత ఎక్కువై కృత్రిమ కోరికతో ఏర్పడుతుంది ఎందుకంటే ఇక మళ్ళీ వస్తుందో రాదు భయంతో రైతులు ఇళ్లలో సేవ్ చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది అలాగే ఎప్పుడైనా సరే గవర్నమెంట్ బంధం చేసే కార్యక్రమం చేస్తున్నారు వేరే పార్టీ వాళ్ళు ఇద్దరు ఎందుకంటే ఏదైనా సరే యూరియా రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ పెద్దన్న పాత్ర పోయిస్తుంది అక్కడ నుంచి రావాల్సి ఉంటుంది మీ అందరికి తెలియాలి ఎందుకంటే మన రఘునందన్ రావు చెప్పారు ఇది కొరత సెంట్రల్ నుంచి ఏర్పడి ఏర్పడిందని తెలుసు అలాగే బీజేపీ పాలిత ప్రాంతాలలో కూడా ఇదే పరిస్థితి ఉంది మనం ఆంధ్రప్రదేశ్ పక్కన ఆంధ్రప్రదేశ్ కూడా టీడీపీ ప్రభుత్వం ఉంది అక్కడ కూడా ధర్నాలు చేస్తుంది పుట్టిన గవర్నమెంట్ బద్నాలు చేసే పరిస్థితి చేస్తుంది అందరినీ చెప్పి పడుతున్నాము రాబోయే రోజుల్లో కూడా అవసరం ఉంటేనే యూరియా తీసుకోండి లేని ఉంది రైతులు జాగ్రత్త పడవద్దు చెప్పి తెలియజేస్తూ వచ్చేది కూడా యూరియా సక్రమంగానే వస్తుంది మీరు ఆలోచన చేసి యూరియా మోహతా మోహతాదు కంటే కూడా ఎక్కువ వాడద్దు అని చెప్పి తెలియజేస్తాయి వ్యవసాయ జరిగింది తను కూడా ప్రతినిత్యం అన్ని సొసైటీలో సెంటర్లలో అడిగి తెలుసుకొని హార్డ్ వర్క్ చేస్తు అభినందిస్తున్నాను ఎలాంటి వాళ్ళ అవకాశాలు కలిగేది సరైన రీతిలో సరైన పద్ధతిలో సప్లై ఇవ్వడం జరుగుతుంది దయచేసి వాళ్లకు రైతులు కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను సూర్యకాంతి న్యూస్ మన ఏరియా మన ఛానల్ చూస్తున్న వారు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి